వచ్చి దేవత ఏం చెప్పిందంటే, పిచ్చి నా కొడుకులారా ఏంటి ఆలోచన చేస్తున్నారు, అది యాగటి అడుగుతుంది వర్షం అనేది నీళ్ళు అనేది ఒక బంగారు మడక ఒక గుర్రము యాగటి ఇస్తే.
ఒకప్పుడు 90 కుటుంబాలు నివసించే ఊరు నేడు ఒక్క మనిషి కూడా లేకుండా ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. ఒకప్పుడు పిల్లలు బాగా చదువుకుంటూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అదే స్కూలు పాడుబడిపోయింది, ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. ఫ్యాన్ కూడా అలాగే ఉంది, పైన ఫ్యాన్, వస్తువులన్నీ అలాగే ఉన్నాయి. ఎవరికైనా బాధగా ఉంటుంది ఇలాంటి ఇల్లు వదిలేసిపోవాలంటే. చూడండి ఎంత అద్భుతంగా కట్టించుకున్నాడో ఒక ఆయన, పెద్ద ఆయన, రైతు. కంప చెట్లతో నిండిపోయింది ఊరంతా. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప నుంచి రాయచోటి వెళ్ళే రూటులో జమాలపల్లి నుంచి పవర్ గ్రిడ్ కానించి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. గుర్రం గుంపు తాండా వీడియో తీయబోతున్నాం ఈరోజు. ఇక్కడ ఉన్న చెరువుకు ఆ ఊరికి ఒక సంబంధం అయితే ఉంది, చరిత్ర అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ మనం వచ్చేసి ఆ ఊరి మనిషికి అయితే ఫోన్ చేసినాము, ఊర్లో వచ్చి ఉండడంట. మనం వెళ్దాం రండి, ఆ చరిత్ర గురించి ఆ మనిషి మాటల్లోనే విందాం, చాలా బాగుంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. ఈ దారి గుండానే వెళ్ళాలి మనము. మొత్తం ఈ చెరువుకు నీళ్ళు వస్తే ఈ దారి కూడా మునిగిపోతుంది. ఆ ఊరికి వెళ్ళాలంటే మళ్ళీ ఆ కొండంపడి నడుచుకుంటా పోవాలంట, ఈ దారి కూడా మునిగిపోతే. ఆ చరిత్ర ఏంది, ఆ 90 కుటుంబాలు ఇప్పుడు ఆ ఊరు మొత్తం ఖాళీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది గురించి తెలుసుకుందాం, ఓకేనా? చూడండి, మనం దగ్గరికి వచ్చి చూసినాక చెరువు అయితే చాలా పెద్దది. ఇది కట్ట కూడా చాలా పెద్దగా చేసినారు ఇప్పుడు. అప్పుడు పూర్వంలో వచ్చేసి ఇంత కట్ట లేదు, మట్టి కట్టతో ఏర్పాటు చేసుకోండి ఉంటారు వీళ్ళు, గుర్రంగుంపు సుగాలతండ వాళ్ళు. పవర్ గిడ్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది, పెద్ద పెద్ద స్తంభాలు. అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసినాం ఇక్కడ చెరువు దగ్గరికి. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చెరువు కట్ట వారం పడిపోతూ ఉంటే, చల్లటి గాలి అడవిలో పోతూ ఉంటే, ఈ దారి గుండా ఒకప్పుడు ప్రయాణం ఎట్ట చేసేవాళ్ళు కానీ వీళ్ళు ఎక్కడన్నా హాస్పిటల్ కానీ ఏదైనా టౌన్కి పోవాలని కూడా రాయచోటి పోయే రూట్ కాడికి అక్కడికి వచ్చి ఆటోలు ఎక్కాల, ఇంత దూరం నడిచి రావాలా వీళ్ళు. చూడండి, చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. దారిన పోతూ ఉంటే దగ్గరికి వచ్చినాం, ఊరు దగ్గరికి అయితే వచ్చినాము. ఊర్లో అయితే ప్రజెంట్ ఎవరూ లేరు, మొత్తం ఇళ్ళకు బీగాలేసి వెళ్ళిపోయినారు అంతా. గుర్రం గుంపు సుగాలి తండలేకి ఊర్లోకి అయితే వచ్చేసినాము. చూడండి, అక్కడ మనకు గుడి కూడా కనిపిస్తూ ఉంది. ట్రాన్స్ఫారము, పిల్లలు చదువుకునే బడి ఏమీ లేవు. చూడండి, చెట్లన్నీ మొలిచి ఊరంతా ఎలా అయిపోయిందో పరిస్థితి, ఊరు పరిస్థితి ఎట్లా ఉందో.
ఒక పిల్ల జల్ల ఊర్లో ఎవరే కానీ లేరు. ప్రజెంట్ వచ్చేసి ఈ వీధిలోకి అయితే పోదాం రండి. చూడండి, మొండి గోడలతో ఉన్నాయి. కొందరు వాకిళ్ళు అవి ఉంటాయి కదా, వాకిళ్ళు అవి తీసుకొని వెళ్ళిపోయినారు వేరే చోట పెట్టుకోవడానికి. ఇక్కడ చూడండి, తాళాలు వేసి ఉన్నారు ఇండ్లకంతా. అలాగే కొబ్బరి చెట్లు, బంకు కూడా ఒకప్పుడు అంగడిడ. అంటే మొత్తం సుగాల తండా వాళ్ళే ఉన్నారు ఇక్కడ ఈ ఇళ్ళల్లో అంతా. అంటే పొలాలకు వచ్చి ఇక్కడ కొన్ని బండ్లు అయితే పెట్టి ఉన్నారు. ఫ్రెండ్స్, గుర్రం గుంపు తాండాకు సంబంధించిన ఒక వ్యక్తి అయితే ఉన్నాడు. ఈ ఊరికి పేరు ఎలా వచ్చిందయ్యా? గుర్రం గుంపు తాండా అనే పేరు ఎలా వచ్చింది?
ఈ గురుగుంపు తాండా అని పేరు ఎట్టొచ్చిందంటే, ఇది ఊరు ఈడ కట్టారు. ఆడ తాండాకు సంబంధించి ఒక చెరువు కట్టారు. చెరువు కట్టింటే అది ఆ పైనుంచి ఉరివుడిగా వంక వచ్చింది. వంక వచ్చి ఒకసారి నిండింది, నిండి తెగింది. తెగింటే సరే సామంతగా నీళ్ళు ఉడివుడిగా వచ్చిందిలే తెగిందిలే అనుకున్నాం. అనుకుంటే సరేలే దానికి అందరం మనం పోయి మేమే పోయి దానికి మట్టి వేసి ఆనకట్ట అనేది నిలగొట్టుకున్నాం. నిలగొడితే మళ్ళా ఒక సంవత్సరం మళ్ళీ అట్టే అట్ట 3 దప్పలు తెగిపోయింది. 3 దప్పలు తెగిపోయింటే ఏంది ఇది 3 దప్పలు తెగిపోతుంది అని ఆలోచన చేసినాం. ఆలోచన చేసింటే ఒక కలవరంలో నాకు వచ్చిందనమాట. వచ్చి దేవత ఏం చెప్పిందంటే, పిచ్చి నా కొడుకులారా ఏంటికి ఆలోచన చేస్తున్నారు, అది యాగటి అడుగుతుంది వర్షం అనేది నీళ్ళు అనేది ఒక బంగారు మడక ఒక గుర్రము యాగటి ఇస్తే నేను నిలబడిపోతాను, ఇది నీకు తెలియజెప్తాండా, ఇది మీరు పెద్ద మనుషులకు తెలియజెప్పుకో అని నాకు ఒళ్ళోకి వచ్చినప్పుడు నేను పెద్ద మనిషికి తెలియజెప్పిన.
తర్వాత అక్కడ కట్టకు
అక్కడ అది ఆ కట్ట నిలబడిపోయింది గుర్రము. అది బంగారు మడక చేపించుకొని ఎండి బంగారుది మడక గుర్రము బాగా పానం ఉండే గుర్రమే రెండు తెచ్చి వేసి మళ్ళీ మట్టి పూడ్చినాము, నిలబడిపోయింది.
ఎన్నేళ్ల కింద జరిగింది ఇది?
అది దాదాపుగా పెద్దల్లో ఉండే కిందటిగా జరిగింది అన్నమాట.
అంటే ఇట్లా జరిగిందని ఆయనకు కలవరం వచ్చింటే ఆయన కల్పితంగా చెప్పినాడు అది విషయము.
చెప్పిన అచ్చా
తర్వాత ఆ పేరును గుర్రం గుంపు సుగాలి తాండే
గుర్రం గుంపు సుగాలి తండా అని పెట్టేసినాం. ఆ గుర్రం నిలబడేలకు నీళ్ళు ఆ చెరువు గుర్రం గుంపు సుగాలి తండా అని పెట్టాం.
పెట్టినారు. చూడండి, ప్రజెంట్ వచ్చైతే ఇక్కడ ఒక్క ఇంట్లో కూడా మనుషులు అయితే లేరు, మనం మాత్రమే ఉన్నాం. కొబ్బరి చెట్లు, మొత్తం ఊరంతా ఖాళీ. ఇంకా మనం చూస్తుంటే వీధులు అందుకు చూస్తుంటేనే తెలిసిపోతూ ఉంటుంది. చూడండి, ఒకప్పుడు అంగడి కూడా ఉండేది ఇక్కడ. అంగడి అంటే వస్తువులు కొన్ని లాక్కొని వెళ్ళిపోయినారు, బీగాలు అయితే వేసినారు. అంటే ఏదైనా పొలానికి వచ్చిన వస్తువులు అవి పెట్టుకుంటారు కదా, ఏమీ లేవు ఇంట్లో అయితే. చూడండి, అలాగే మనకు ఇక్కడ చెరువు దగ్గరే ఉంటుంది. ఇది సందులోంచి చెరువు అయితే కనిపిస్తూ ఉంటుంది మనకు. అదే చెరువు అక్కడ కనిపిస్తూ ఉంది చూడండి. మొత్తం మొండి గోడలు ఉన్నాయి ఇక్కడ, ఊరంతా ఖాళీ. ఇది ఒక వీడి. అలాగే స్కూల్ కూడా ఉంది ఇక్కడ. స్కూలు, మారెమ్మ గుడి అన్నీ ఉన్నాయి చూడండి. కంప చెట్లతో నిండిపోయింది ఊరంతా. అలా ఇక్కడ కూడా ఎవరైనా పొలం చేసుకునే వాళ్ళు వస్తా పోతా ఉంటారంట.
నాదే స్వామి భవనం ఇది.
ఇది ఈయనదే అంట ఇండ్లు. మీదేనా ఇది?
నాదే.
ఆహా, ఎప్పుడు ఖాళీ చేసినారో? ఇంతకుముందు ఉండే మేము వచ్చినప్పుడు.
ఉన్నాము, ఏముంటుంది ఆడికి ఎవరు లేరు ఈడ ప్రస్తుతానికి. ఎవరు లేకుండా ఉంటే ఇంకా ఒక్కలే ఉండలేక
ఎన్ని ఇండ్లు ఉన్నాయి ఆడ?
ఇక్కడ ఉన్నాయి 90 ఇళ్ళు ఉన్నాయి, 90 ఇళ్ళు ఉన్నాయి.
90 ఇండ్లు దాకా ఉన్నాయి. మేము ఫస్ట్ సూర్య వచ్చినప్పుడు ఒక 4-5 ఇండ్లు ఉన్నాయి. మీరు సంసారం ఉన్నారు, మీరు కూడా ఖాళీ అయిపోయింది.
అవునులే, అన్నీ ఫస్ట్ దావలని ఇళ్ళు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు లేరు ఇక్కడ.
ఎవరు లేరు, ఏదో పొలం కాడికి వచ్చి వస్తూ ఉంటాం అంతే.
మీరు పొలాలకు వచ్చి ఇక్కడ వస్తారా? పొలం కాడికి వచ్చి ఇట్లా వస్తూ ఉంటారు. చూడండి, ఈయన పెద్ద ఆయనదే అంట ఇంట్లో వచ్చేసి ఇది.
ఇది
ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు, నేను మా భార్య.
చూడండి, ఇంటికి ప్రతి ఒక్కరు తాళాలు వేసుకొని పోయినారు. గోడ గడియారం ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయినారు. ఏం గోడ గడియారం ఇక్కడే పెట్టేసినవే?
అది పోయింది, అది పని చేయలేదని ఊరికి పెట్టేసిన.
ఆహాహా, ఆవులు ఉన్నాయి పెద్దయ్యా?
ఆవులు ఉండాయి పైన.
ఆవులు మేపుకుంటే ఇక్కడే ఉంటారు.
మీదేనా ఇది?
వాళ్ళదంట.
నాదే.
అయితే డాక్టర్, ఈ ఇంట్లో డాక్టర్ పుట్టినాడు అన్న.
డాక్టర్ భాస్కర్, భాస్కర్ డాక్టర్ కాదు
అలాగే ఇక్కడ కొన్ని ఇండ్లు ఉన్నాయి, చూద్దాం రండి. ఒక కుక్క అయితే తిరుగుతూ ఉంది ఊర్లో.
అది.
డిస్ గోళాలు కూడా ఉన్నాయి, డిస్ గోళాలు ఉన్నాయి ఇక్కడ. ఇది ఎవరిదియా?
ఇది ఆ అప్పది, ఇంకా పొలం ఉన్నది.
ఆహా, ఈ ఇంట్లో కూడా ఎవరు లేరు చూడండి. అసలు ఇవైతే తలుపులు తెరిచే ఉంది. ఇక్కడ చూస్తే కంప చెట్లతో నిండిపోయింది. చూద్దాం రండి ఈ ఇంట్లోకి వెళ్ళి. ఫ్యాన్ కూడా అలాగే ఉంది, పైన ఫ్యాన్, వస్తువులన్నీ అలాగే ఉన్నాయి. అంటే కొన్ని పగులు కొట్టేసి ఇక్కడ కటాంజనాలు ఉంటాయి కదా, వేరే ఇంటికి బిగించుకోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళిపోయినారు. పాములు కూడా ఉండొచ్చు, చాలా రోజుల నుంచి లేరు కదా. పాలి కింద బండతో సహా పీక్కొని వెళ్ళిపోయినారు, వేరే చోట కట్టుకోవచ్చు అనేది.
అయ్యో పాపం, చాలా అంటే చాలా ఘోరం నిజంగా. మనకు వచ్చేసి అక్కడ వచ్చేసి స్కూల్ ఉంది, అది అక్కడ స్కూల్ ఉంది చూడండి, కనిపిస్తూ ఉంటుంది మీకు. ఆ స్కూల్ కూడా చూద్దాం రండి. ఒకప్పుడు పిల్లలు బాగా చదువుకుంటూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అదే స్కూలు పాడుబడిపోయింది, ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. అలాగే ఇక్కడ బోరింగు చూడండి, బోరింగ్ కూడా కనిపిస్తూ ఉంది మనకు. మొత్తం అక్కడ వచ్చేసి మారెమ్మ గుడి దేవాలయం ఉంది కదా, అక్కడ మనకు కనిపిస్తూ ఉంది చూడండి. ఇప్పుడు మారెమ్మకు కూడా పూజలు లేవు. ఎప్పుడన్నా వీళ్ళు పొలాలకు వచ్చినప్పుడు ఇక్కడ పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు. పోదాం రండి ఒకసారి చూద్దాం, స్కూల్ కూడా చూద్దాము. దాదాపు 90 కుటుంబాలు ఈ గ్రామంలో ఉండేయంట, 90 కుటుంబాలు. ఇప్పుడు చెరువు నీళ్ళు వర్షాలు వచ్చి ఫుల్లుగా చెరువుకు నీళ్ళు వస్తే మొత్తము మునిగిపోతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో స్కూల్ కూడా. 2 గదులు స్కూలు ఒకప్పుడు, అప్పట్లోనే. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనకు అక్కడక్కడ స్కూల్ పిల్లలు రాసిన జనవరి ఫిబ్రవరి అవి కూడా ఉన్నాయి చూడండి. మనం బాగా చూడొచ్చు, స్కూల్ అని చూస్తానే టక్కున కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి పిల్లలు రాసుకున్న ఆసియా ఖండము, ఐరోపా ఖండము, ఇది ఏబిసిడీలు అన్ని స్కూల్లో అలాగే ఉన్నాయి. బోర్డు కూడా ఉంది. ఇక్కడ కూడా ఎవరిదో హౌస్ ఉంది. పైన డిస్గోళం కూడా అలాగే ఉంది చూడండి. చాలా బాధాకరం అంటే బాధాకరం, ఎందుకంటే ఎంతో కష్టపడి ఇవన్నీ కట్టుకో ఉంటాం మనం ఇండ్లు కానీ. సుగాలు తండా వాళ్ళంటే తెలుసు కదా, వాళ్ళు ఎక్కువ ఆవులు మేపుకుంటూ, వాళ్ళలో కూడా పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉండరు. కానీ సొంత ఊరిని వదులుకోకపోవడం ఎవరికైనా బాధగానే ఉంటుంది మనకు. సొంత ఊరిని వదిలిపెట్టిపోతాం అంటే అలాగే వీళ్ళు కూడా బాధపడినారంట మాకు వద్దని. కానీ ఇప్పుడైతే బాగుండరు. మనకు పవర్ అక్కడ చెప్పినాం కదా, అక్కడ ఉన్నారు వాళ్ళు. అక్కడ మనకు వాళ్ళు ఇప్పుడున్న నివసిస్తున్న ఇల్లు కూడా చూపిస్తాం మీకు నేను, సరేనా? ఇంకా ఇంకొక వీధి కూడా ఉంది, ఆ వీధి కూడా చూపిస్తా చూడండి. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది ప్రదేశం అంతా, చల్లగా ఉంది. ఇది స్కూలు. ఇప్పుడైతే ఒక వీధి చూసినాం కదా, ఈ వీధి వేరు. ఇంకొక వీధి ఉంది ఈ గ్రామంలోనే, గురగుంపు సుగాలి తాండాలో ఇంకొక వీధి ఉంది.
ఒకటి శ్రీమంతుడు ఎవరు శ్రీమంతుడు?
ఆ వీధిని కూడా చూద్దాం రండి. 2 వీధులు ఉంటాయి మొత్తం ఈ ఊర్లో వచ్చేసి. చూడండి అసలు మంచి మంచి ఇండ్లు, ఎవరో బాగా పూజ చేసుకున్నారు వాకిలికి వచ్చేసి. అది కూడా చూద్దాం రండి.
మీరు వైద్యం కూడా తెలుసుకునేవాళ్ళు కాదంట ఎప్పుడన్నా ఆకలి
ఇక్కడ గ్రామానికి గవర్నమెంట్ వేయించిన బోరు కూడా ఉంది.
మా అమ్మ కాడికి పోయి ఈ చెట్లు
ఈ పొలానికి వచ్చిన వాళ్ళు బైకులు ఇక్కడైతే పెట్టి వెళ్ళిపోతారంట,
రుద్ది నాకిస్తే జ్వరం పోతుందంట.
పొలంలో పనులు చేసుకుంటూ ఉంటారు.
దొండ కొర్ర.
అసలు పూలే బలి వేస్తారంట, పూలే బలి వేస్తారు.
చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇండ్ల మధ్య నుంచి మనం పోతూ ఉంటే ఎంత అద్భుతంగా ఉందంటే. కానీ ఇలాంటి ఇండ్లు ఎవరికైనా ఖాళీ చేసిపోయేటప్పుడు చాలా బాధగా ఉంటుంది. కానీ ఏం చేయలేం కదా, డ్యాంలో నీళ్ళు వచ్చి మునిగిపోయే బదులు బయటపడితే ప్రాణాలతోనే ఉంటాము. చూడండి కొట్టాలు కూడా, కొట్టాలు పెంకుటిన్లు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా కొట్టం, చాలా చల్లగా ఉంటుంది. పైన పట్టు కూడా వేసుకున్నారు కారుకోకుండా, బీగాలు వేసి ఉన్నారు, ఇంటికి బీగాలు వేసి ఉన్నారు. అలాగే అక్కడ చూస్తే మనకు పెంకుటిన్లు ఉంది. పెంకుటిన్లు ఈ గ్రామంలోనే గుర్రం గుంపు సుగాలి తండాలో ఇది ఇంకొక వీధి. 90 ఇండ్లు ఉంటాయి దాదాపు, 90 హౌస్లు ఉంటాయి కదా. ఇంకొక ప్లేస్ ఇది. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి పొలాలు అయితే పండించుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉన్నాయి, తొట్లు ఉన్నాయి. ఆ వీధి బాగుంది కానీ ఈ వీధి అంతా చెట్లతో నిండిపోయింది పూర్తిగా. హౌసు చాలా అద్భుతంగా ఉన్నాయి హౌసులు. ఎవరికైనా బాధగా ఉంటుంది ఇలాంటి ఇల్లు వదిలేసిపోవాలంటే. చూడండి ఎంత అద్భుతంగా కట్టించుకున్నాడో ఒక ఆయన, పెద్ద ఆయన రైతు. ఎంత బాగా కట్టించుకున్నాడు అంటే అంత బాగా కట్టించుకున్నాడు. ఈ పక్క చూస్తే ఈ పక్క కూడా ఉన్నాయి. దాదాపు 500 సంవత్సరాలు ఇదే ఊర్లో ఉన్నారంట. ఇప్పుడు ఈ ఊరు కూడా ఖాళీ అయిపోయి దాదాపు 70 సంవత్సరాలు అవుతుందంట. కాకపోతే కొందరు నివసించే వాళ్ళు కూడా ఇప్పుడు పూర్తిగా వెళ్ళిపోయినారు. కొందరు ఊరును వదిలిపెట్టిపోలేక. చూడండి ఈ హౌస్ అయితే బాగా కట్టించుకున్నాడు ఎవరో పెద్ద ఆయన. పైన డిస్ గోళాలు అన్నీ అలాగే ఉన్నాయి. సో మొత్తం అయితే గుర్రం గుంపు సుగాలి తండ గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ ఊర్లోకి సంబంధించిన ఒక పెద్ద ఆయన వచ్చేసి అక్కడ ఆ పక్క కూర్చున్నాడు. ఆయన మాటల్లో ఉందాం, ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చింది, గుర్రం గుంపు సుగాలి తండ అనే పేరు ఎలా వచ్చింది ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఎందుకంటే మేము చెప్పేది వేరు, సొంత గ్రామానికి సంబంధించిన చెప్పేవాళ్ళు వేరు. ఓకేనా, ఆయన మాటల్లోనే విందాం, వెళ్దాం రండి.
చెరువు జాములు తెగిపోతానిందంట. అది అప్పుడు ఉండే చెరువు తెగిపోతా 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 ఉంటే దానికి ఒక గుర్రం తెచ్చి గుర్రం అట్లనే నిలబెట్టేసి పానంతోనే ఆ కట్టినారంట. కట్ట ఆ కట్టిన తర్వాత ఆ చెరువు నిలబడిపోయిందంట. అడిగి
అప్పుడు కొన్నాళ్ళు బాగానే బతికినారు. ఇప్పుడు ఊరు మొత్తం ఖాళీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఖాళీ చేయాలంటే ఇప్పుడు ఈ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నప్పుడు ఇది డ్యామ్ అని చేసినారు.
డ్యామ్ చేసినారు. ఇప్పుడు దాన్ని చెరువును డ్యామ్ చేసినారు.
డ్యామ్ అదే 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 అట్టే ఉంది. ఇప్పుడు ముందు పక్క ఉండేది డ్యామ్, అది చేసినారు చెరువు. దానికి డ్యామ్ అని కట్టినారా అని కాబట్టి అది ఖాళీ చేయాలని ఆయన భూములన్నీ కొనేసి ఎకరాకు 2 లక్షలని డబ్బులు ఇచ్చి ఇక్కడ నుంచి పంపించేసినారు.
పంపించిన ఆ డ్యామ్ కోసమే మీ అందరిని ఖాళీ చేయించినారు.
ఖాళీ చేయించాను డ్యామ్ కోసమే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఊర్లో ఎవరే కానీ లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
మీకంటూ కొన్ని ఆచారాలు ఉంటాయి, ఏంది మీ ఆచారాల గురించి?
ఆచారాలంటే మేము పెళ్లి చేసుకోవాలంటే ఓలి ఇవ్వాల.
ఓలీ
ఓలి దేనికి? అది పెళ్లి కూతురికి కొన్నట్టు మేము మగ పెళ్లి వాళ్ళు ఓలి ఇవ్వాల. అప్పుడు మాకు కట్నాలు గిట్నాలు ఏం లేవు.
ఇప్పుడైతే ఇస్తున్నారు పోతున్నారు, కానీ అప్పుడు లేవు. ఆ ఓలే మాకు ముఖ్యమైనది.
ఎంత ఇస్తారు?
350 రూపాయలు ఇవ్వాలి మేము మగపెళ్లి వాళ్ళు ఆడపిల్ల వాళ్ళకి.
ఆహా, మగ పెళ్లి వాళ్ళే ఆడపిల్లి వాళ్ళకు 350 రూపాయలు ఇవ్వాలా?
350 ఇవ్వాలి వాళ్ళకి. అది చెల్లించినాకనే పెళ్ళి.
పెళ్ళి.
అది ఒకటి మాకు ఏమంటుందంటే తాళిబొట్లు గిలిబొట్లు అన్నీ ముఖ్యమేం కాదు. ఈ చూడబల్లి అంటారు మా దాంట్లో, అది గాజు
గాజు దొడిగితే మ్యారేజ్ అయిపోయినట్టే.
అయిపోయినట్టు. ఇక్కడ వేస్తారు అది, ఇక్కడ కడెంకు ఇక్కడ వేసేస్తారు.
ఓకే ఓకే.
అది మాకు పెళ్ళిళ్ళకు ముఖ్యం, అది ముఖ్యంగా.
అవునులే.
కాకపోతే మేము పండగలు పబ్బాలు చేసుకోవాలంటే ఒక హోలీ, దీపావళి ముఖ్యంగా చేసుకుంటాం.
దీపావళి బాగా చేసుకుంటారు.
ప్రతి ఒక్కడు దీపావళి పండగ అంటే మాకు ముఖ్యంగా అది చేసుకుంటాం. అంతకన్నా ఇంకా ఏముండదు మాకు, ఏం లేవు.
అవునవునులే. గుర్రం గుంపు సుగాలి తాండా ప్రజలు పూజిస్తున్న మారెమ్మ గుడిని అయితే చూద్దాం రండి. అంటే ఊర్లో అందరూ కలిసి ఒక గుడిని అయితే నిర్మించుకున్నారు, చిన్న గుడినే. మనకు అక్కడైతే గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడిని కూడా చూద్దాం రండి. ఇప్పుడు ఇక్కడ పూజలు ఎప్పుడో అంటే పల్లె నుంచి చేలలేకి వస్తారు కదా, అక్కడి నుంచి ఆ చేలలేకి వచ్చినప్పుడు ఇక్కడ పూజలు అయితే చేస్తారు. ఆ మారెమ్మ గుడిని అయితే అంటే వీళ్ళు సుగాలి తండా వాళ్ళు ఇక్కడ మారెమ్మనే కొలిచేవాళ్ళు ఎక్కువ ఇంటి దేవతగా. చూద్దాం రండి. పూజ చేయనికి ఇక్కడ గ్రామస్తుడే వచ్చాడు. అన్న మీ పేరన్నా?
గోవింద నాయక్.
గోవింద నాయక్. ఇక్కడ ఎవరు? మారెమ్మనా?
మారమ్మ.
మారెమ్మ. ఈ పక్కన సేవల్ మహారాజు అంటే సేవకుడా?
సేవలు మహారాజ్. సేవకుడు.
మీరు ఇక్కడ పూజ చేస్తాంటారా వచ్చి?
నేను పూజ చేస్తాను.
ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు?
అంటే ఈ దగ్గర దాదాపుగా 20 సంవత్సరాల నుంచే చేస్తాను.
20 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది కదా.
ఖాళీ అయిపోయినా కానీ నేను బండిలో వచ్చి సాయంత్రం పూట కానీ, ఒక్కొక్కరు ఇంటికాడ ఉంటే పొద్దున పూట కానీ వచ్చి ఆమెకు పూలు పండ్లు ఏం కావాలన్నా సొంత ఖర్చుతో.
ఎంత దూరం నుంచి వస్తారు రోజు?
అక్కడనే ఇప్పుడు అక్కడ కట్టినాం కదా ఊరు, అక్కడ నుండి ఏంటి అదే రోడ్డు, మెయిన్ రోడ్డు పక్కన నుండి
ఓకే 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 ఓకే. ఈమెకు పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి ఊరు ఖాళీ అయిపోయినా కూడా.
జరుగుతూనే ఉంది. నేను చేస్తానే ఉండా, ఎవరు ఏం పట్టించుకోకుండా నేను మాత్రం చేస్తానే ఉంటా.
ఓకే, thank you అన్న. ఇక్కడ పొలాలలో పని చేసుకుంటున్న రైతులు మనం వీడియో తీస్తా అంటే మన దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారంటే వీడియో తీస్తున్నాం ఈ ఊరి గురించి అంటే, అలాగే మీకు ఒక పురాతనమైన చరిత్ర గురించి మేము చెప్తాము, తెలియజేస్తామన్నారు. మనం ఈ గుర్రం గుంపు సుగాలి తాండ నుంచి దాదాపు ఒక 4 కిలోమీటర్ల అడవిలో నడుచుకుంటూ పోతే చాలా పురాతనమైన శివాలయం అయితే ఒకటి ఉందంట. ఆ శివాలయం గురించి ఈ గ్రామస్తులు మల్లారెడ్డి మాటల్లోనే విందాము ఆ చరిత్ర గురించి. ఏంటన్నా ఆ చరిత్ర గురించి?
అది దాదాపు 1000 సంవత్సరాల పైన ఉంటుంది. సిద్ధమల్లేశ్వర స్వామి దాని పేరు. ఇంతకుముందు అక్కడ సిద్ధులు తపస్సులు చేసుకొని దాంతోపాటు ఒక 6 కిలోమీటర్ పొలతలు వస్తుందంట. పొలతల్లో దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి సిద్ధులు వస్తున్నారంట. ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకొని ఇక్కడనే ఉండేసి సిద్ధమల్లేశ్వర స్వామి అని పడిందట. ఇప్పుడు దాదాపు ఏంటంటే 2 కోనేర్లు, ఒక బావి కొద్దిగా ఈ మధ్య కాలంలో కొద్దిగా వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఆ వెలుగులోకి వచ్చిన నుంచి చూసేదానికి ఇప్పుడు పురాతన శివాలయం సదాశివ కాలంలోంచి శివ కోనేరు బావి ఉంది, శివలింగం ఉంది అని చూసేదానికి దాదాపు ఒక నెల నుంచి అదే పనిగా భక్తులు దీన్ని చూడాలనే ఉద్దేశంతో పదే పదే వస్తున్నారు.
ప్లస్ ఇంకొకటి వచ్చేసి శివరాత్రికి ఏంటంటే ఇక్కడనే భోజనాల కార్యక్రమం ఉంటాయి. జనం కూడా నాకు తెలిసి దాదాపు ఒక 500 నుంచి 600 మంది జనం కూడా రావచ్చు అనుకుంటున్నా నా అంచనా.
సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో కలుద్దాం. మంచి హిస్టరీ ఉన్న ఒక ఊరు గురించి అయితే మీకు ఈరోజు వీడియో రూపంలో చూపించడం జరిగింది. ఓకేనా, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye, love you, tata.